జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జాయ్ శ్రీల కీర్తనానంద భక్తివా శ్రీల ప్రభుపాదికి. మనం చైతన్య మహాప్రభు వారు శిష్టాష్టకము చదువుతూ ఉన్నాం. ఈరోజు కూడా ఒక శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. మనం అంతక్రితం రెండు శ్లోకాలు తెలుసుకుందాం, ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. మూడో శ్లోకం, తృణాదపి సునీచేన తరోరివ సహిష్ణునా అమానినా మానదేన కీర్తనయా సదా హరిహి. రహదారి అందల తృణము కన్నను తాను తక్కువ అనేది నమ్రత కలిగి, వృక్షం కన్నను అధికమైన ఓర్పుతో కూడి ఇతరులు అగౌరవపరిచినను వారికి సమస్త గౌరవమును వసగుచు మనుజులు హరినామమును ఉచ్చరించవలెను. అట్టి మనోస్థితి అందే అతడు శ్రీకృష్ణుని పవిత్ర నామమును నిరంతరము కీర్తించవలెను. మనం అంతక్రితం భగవంతుడు ఏం చెప్పారంటే, నీ నామము వల్ల అన్నీ సమకూరుస్తాయని తెలిసి కూడా మేము దాని మీద ఆకర్షణతో ఉండలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం స్వామి. మా మనసు అంత భయంకరంగా ఈ కలిలో చిక్కుపోయి ఉన్నాము. ఇంకా ఈ శ్లోకంలో ఏమన్నారంటే, ఆ నామం చేసే భక్తులకు చేసేటప్పుడు ఈ విధంగా ఉండాలన్నారు. తృణాదపి సుని అంటే మనము నడిచే దారిలో ఉన్న మట్టి ధూళి కణాలు ఎంత సహనంగా వాటిని అన్ని ఎవరు నడిచినా అవి సహించుకుంటూ ఉంటాయో, ఆ విధమైన ఎవరైనా మన ఎవరన్నా అవమానం చేసినా ఆ విధమైన సహించుకుంటూ మనం భక్తిలో ముందుకు పోతూ ఉండాలి. చెట్టు ఎండలకి, వర్షానికి, తర్వాత గాలులకి, శీతగాలికి అన్నిటికి కూడా సహించుకుని అది దాని కిందకు వచ్చి నించున్న వాళ్ళకి నీడనిస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది. అట్లా ఎవరు ఏమన్నా సరే మనం సహించుకుని మనం భక్తి చేస్తూ అందరూ అగౌరవపరిచిన వాళ్ళ గౌరవం ఇస్తూ ఉండాలని ఈ శ్లోకంలో భగవంతుడు చైతన్య మహాప్రభు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. అట్లాంటి మహా స్థితిలో ఉన్నప్పుడే మనం ఈ కృష్ణ భక్తి అనేది, భగవన్నామాన్ని అనేది చేయగలుగుతాం, దానిలో శక్తి అనేది పొందగలుగుతాం. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.